హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాంబార్ రెసిపీ. సాంబార్ పౌడర్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సాంబార్ పౌడర్ని రెడీ చేసి సాంబార్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఈరోజు తెలుసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకొని దాన్ని 2-3 సార్లు మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఆ పప్పులో కొంచెం ఆయిల్ ఇంకా పసుపు వేసుకొని ఆ పప్పు మెత్తగా ఉడికేంత వరకు దాన్ని ఉడికించుకోవాలి. అవసరమైతే మధ్యలో కొంచెం వేడి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ పప్పు ఉడికేటప్పుడు వేరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, మినపప్పు, కొబ్బరి తీసుకొని అందులోకి పావు స్పూన్ వరకు మెంతులు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా ఆవాలు, ధనియాల పొడి ఒక స్పూన్ వరకు వేసుకొని అవి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 4-5 ఎండుమిర్చి ఇంకా గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయి మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి మొత్తం పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అందులోకి కాస్త పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనము తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బయట పెట్టుకుంటే మాత్రం 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనం పప్పు చూసుకున్నట్లయితే మెత్తగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తిని తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని ఇట్లా పప్పు గుత్తితో కాకుండా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకున్నా కూడా సరిపోతుంది. ఆ తర్వాత కాస్త వాటర్ వేసుకొని దీన్ని పక్కకు పెట్టుకున్నాను. నేను ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఇవి ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పెద్దగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసుకొని అది ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి కచాపచాగా దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని అవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కాస్త కరివేపాకు, ఇంకా మీరు ఇక్కడ సాంబార్ ఉల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఇక్కడ మనం నార్మల్గా వాడే ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అందులోకి కాస్త చిటికెడు పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసి నేను ఇక్కడ సాంబార్లోకి ఇక వెజిటేబుల్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ ములక్కాయ, సొరకాయ, దోసకాయ, ఆలుగడ్డ, క్యారెట్ ఇంకా టమాటా తీసుకున్నాను. మీకు ఏ వెజిటేబుల్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కూరగాయలతో పాటు టమాటా వేయడం లేదు, ఎందుకంటే టమాటా అనేది పులుపుగా ఉంటుంది కాబట్టి పులుపు అనేది ఈ కూరగాయలను ఉడకనియదు కాబట్టి ఫస్ట్ ఈ కూరగాయలన్నీ కూడా ఉడికిపోయాక అప్పుడు టమాటా వేస్తాను. ఈ కూరగాయలన్నింటినీ కూడా మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 to 6 minutes తర్వాత మూత తీసి మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. అందులోకి పిప్పి లాంటివి ఏమీ లేకుండా రసం మాత్రం వేసుకోవాలి. ఇక్కడ నేను టమాటా ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాను. ఇందులోకి సాంబార్కి తగ్గట్టుగా కొంచెం వాటర్ వేసుకొని 1.5 స్పూన్ వరకు కారం, 1.5 స్పూన్ వరకు సాల్ట్, కొంచెం బెల్లం ముక్క వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మీరు ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసి పులుపు, కారం గిట్లా అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చూసుకోండి. ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టిన సాంబార్ పౌడర్ని 2 స్పూన్ల వరకు వేసి ఒక 7-8 నిమిషాల పాటు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కూరగాయల ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇక మళ్ళొకసారి పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ సాంబారు రైస్లోకే కాకుండా ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఒకసారి రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో ఇవ్వండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.